చీకటితో వెలుగే చెప్పెను నేనున్నానని, ఓటమితో గెలిపే చెప్పెను నేనున్నానని, నేనున్నానని నీకేం కాదని, నిన్నటి రాతనే మార్చేస్తానని, తగిలే రాళ్ళని పునాది చేసి ఎదగాలని, తరిమే వాళ్ళని ఇతులుగా తలచిన ముందుకెళ్ళాలని, కన్నుల నీటిని కలలు సాగికై వాడుకోవాలని, కాల్చే నిప్పిని ప్రమిదంగా మాలచిన కాంతి పంచాలని, గుండెతో ధైర్యం చెప్పెని, చూపుతో మార్గం చెప్పను, అడుగుతో గమ్యం చెప్పెను నేనున్నానని, నేనున్నానని నీకేం కాదని, నిన్నటి రాతనే మార్చేస్తానని, ఎవ్వరు లేని ఒంటరి జీవికి తోడు దొరికిందని, అందరి ఉన్న ఆప్తుడు నువ్వే చేరువయ్యావని, జన్మకి ఎరగని అనురాగాన్ని పంచుతున్నావని, జన్మలు చాలని అనుబంధాన్ని పెంచుకున్నామని, శ్వాసతో శ్వాసే చెప్పని, మనసుతో మనసే చెప్పని, ప్రశ్నతో బదులే చెప్పెను నేనున్నానని, నేనున్నానని నీకేం కాదని, నిన్నటి రాతనే మార్చేస్తానని, చీకటితో వెలిగే చెప్పెను నేనున్నానని, ఓటమితో గెలిపే చెప్పెను నేనున్నానని, నేనున్నానని నీకేం కాదని, నిన్నటి రాతనే మార్చేస్తానని, చీకటితో వెలిగే చెప్పెను నేనున్నానని, ఓటమితో గెలిపే చెప్పెను నేనున్నానని, నేనున్నానని నీకేం కాదు.